అసలు Balayya సినిమా ఆగిపోవడానికి కారణాలేంటి? తెలుగు సినీ ఇండస్ట్రీనే శాసిస్తున్న వ్యక్తుల్లో ఒకరైన Balayya సినిమానే ఆపేసిందెవరు? ఈరోస్ సంస్థకు akhanda 2 cinema నిర్మాతలకు మధ్య ఉన్న గొడవ ఏంటి? ఈ మొత్తం వ్యవహారంలో Mahesh Babu గారి ఫ్లాప్ సినిమాల పాత్ర ఏంటి? 14 reels plus నిర్మాతలైన రామ్ ఆచంట, గోపి ఆచంటలే నిర్మించిన సర్కారు వారి పాట సినిమాను అడ్డుకొని ఈరోస్ సంస్థ Balayya సినిమానే ఎందుకు టార్గెట్గా చేసుకుంది వంటి అంశాలకు సంబంధించిన వివరాలను క్లారిటీగా క్లియర్గా ఈ వీడియోలో చెప్పుకుందాం. అది 2013వ సంవత్సరం. రామ్ ఆచంట, గోపి ఆచంట, అనిల్ సుంకరల నిర్మాణ సారథ్యంలో 14 reels entertainment అనే సంస్థ పేరు మీద Mahesh Babu హీరోగా సుకుమార్ దర్శకత్వంలో ఓ సినిమాకు ప్లాన్ చేసుకున్నారు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అనే సూపర్ హిట్ తర్వాత వస్తున్న సినిమా కావడంతో సినీ ఇండస్ట్రీలో మంచి క్రేజ్ ఏర్పడింది. అయితే వన్ నేనొక్కడనే అనే సినిమాకు 100కి 80% వరకు విదేశాల్లోనే షూటింగ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు 50 కోట్ల రూపాయలంటే పెద్దగా లెక్కలోనిది కాదు, కానీ 2013లో ఉన్న సినీ మార్కెట్ దృష్ట్యా 50 కోట్ల బడ్జెట్ అనేది చాలా చాలా ఎక్కువ. ఆ రేంజ్లో బడ్జెట్ను పెట్టే శక్తి నిర్మాతలకు లేకుండా పోయింది. దీంతో ఫైనాన్షియల్స్ కోసం వెతుకులాట మొదలుపెట్టారు. వీళ్లకు ఎవరు చెప్పారో ఎలా తెలిసిందో ఏమో కానీ ముంబై అడ్డాగా సినీ వ్యాపారం చేస్తున్న ఈరోస్ ఇంటర్నేషనల్ సంస్థ గురించి తెలిసింది. విదేశాల్లో ఆ సంస్థకు ఉన్న పాపులారిటీ దృష్ట్యా యూకేలో అనుమతులు సాధించడానికి కూడా ఈజీగా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ నిర్మాతలు వెళ్లి ఈరోస్ సంస్థను కాంటాక్ట్ అయ్యారు. తమ సినిమా గురించి చెప్పి ఫైనాన్స్ చేయమని అభ్యర్థించారు. దీనివల్ల మీకు కూడా భారీగా లాభం ఉంటుందని ఆశ చూపించారు. ఈరోస్ సంస్థ కూడా ఈ సినిమా గురించి, హీరో Mahesh Babu గురించి ఎంక్వైరీ చేసుకుంది. టాలీవుడ్లో Mahesh Babu స్టామినా ఏంటో తెలిసి ఆయనకున్న క్రేజ్ ఏంటో గుర్తించి వన్ నేనొక్కడనే అనే సినిమాకు ఫైనాన్స్ చేయడానికి ఓకే చెప్పింది. నిజానికి మొదట్లో ఆ సినిమాకు అనుకున్న బడ్జెట్ 50 కోట్ల రూపాయలు మాత్రమే. కానీ ఆ లిమిట్ను దాటేసి మరీ అదనంగా మరో 10 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ముందస్తుగా కుదుర్చుకున్న ఒప్పందానికి అదనంగా మరో 10 కోట్లను కూడా ఈరోస్ సంస్థే పెట్టుబడిని పెట్టుకుంది. అయితే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ బాంబుగా మిగిలిపోయింది. నిర్మాతలు పెట్టిన సగం పెట్టుబడి అయితే వచ్చిందిలే, కానీ ఈరోస్ సంస్థ పెట్టిన పెట్టుబడి మాత్రం పూర్తి శాతం రాబట్టలేకపోయింది. ఈరోస్ సంస్థకు 14 reels entertainment సంస్థ బకాయి పడిపోయింది. వీలైనంత త్వరగా మీ అప్పును చెల్లిస్తాములే అంటూ అగ్రిమెంట్లు కుదుర్చుకుని మరీ Mahesh బాబుతోనే ఈ నిర్మాతలు మరో సినిమాకు శ్రీకారం చుట్టారు. 2011 సంవత్సరంలో శ్రీను వైట్ల, Mahesh Babu కాంబినేషన్లో వీళ్లే నిర్మాతలుగా వివరించి మరీ తీసిన దూకుడు సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. సేమ్ కాంబినేషన్ మళ్ళీ రిపీట్ చేద్దామని వీళ్ళు డిసైడ్ అయిపోయారు. ఆగడు అనే సినిమాకు పక్కాగా ప్లాన్ చేసుకున్నారు. ఈ సినిమాకు 60 కోట్ల రూపాయల బడ్జెట్ అయింది. ఈ బడ్జెట్లో ఏకంగా 30 కోట్ల రూపాయలు కేవలం Mahesh Babu గారి రెమ్యునరేషన్కే కేటాయించాల్సి వచ్చింది. మిగిలిన 30 కోట్లతోనే ఈ సినిమాను పూర్తి చేసుకోవాల్సి వచ్చింది. ఆ సంగతిని పక్కన పెడితే ఈ సినిమా విషయంలోనూ ఆర్థికంగా నిర్మాతలు ఇబ్బందుల్లో పడిపోవాల్సి వచ్చింది. ఈలోగా హీరో సంస్థ నుంచి ఒత్తిళ్లు మొదలయ్యాయి. మా బాకీ ఎప్పుడు తీరుస్తారంటూ నిర్మాతలకు నోటీసులు పంపడం మొదలుపెట్టింది. దీంతో రామ్ ఆచంట, గోపి ఆచంట, అనిల్ సుంకర గారు అసలు విషయాన్ని చెప్పేశారు. మాది క్రేజీ కాంబినేషన్. దూకుడు సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అయింది, ఇది కూడా హిట్ అవుతుంది. కానీ డబ్బులు లేక షూటింగ్ నెమ్మదిగా సాగుతుంది. ఫైనాన్షియర్ల కోసం చూస్తున్నాం. సినిమా రిలీజ్ కాగానే వచ్చే లాభాలతో మీ డబ్బులు మీకు ఇచ్చేస్తామంటూ పరోక్షంగానే మీ సాయం మళ్ళీ మాకు కావాల్సి వచ్చిందంటూ హింట్ ఇచ్చారు. దీంతో ఈరోస్ సంస్థ ప్రతినిధులు ఆలోచనలో పడ్డారు. అయితే ఇక్కడే Mahesh Babu గారి భార్య నమ్రత గారు చేసిన మధ్యవర్తిత్వం గురించి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. నమ్రత గారికి బాలీవుడ్ మీడియాతోనూ బాలీవుడ్ సినీ పెద్దలతోనూ కాంటాక్ట్స్ ఉన్నాయి. 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ సంస్థ నిర్మాతలపై మాకు నమ్మకం లేదంటూ ఈరోస్ సంస్థ వెనక ముందు ఆలోచిస్తుంటే నమ్రత గారు ఎంట్రీ ఇచ్చారు. మీరు ఫైనాన్స్ చేయండి, మీరు ఇప్పుడు ఈ సినిమాకు చేసే ఫైనాన్స్కు సంబంధించిన మొత్తాన్ని మీకు తిరిగి ఇప్పించే పూచి నాది అంటూ నమ్రత గారు హామీ ఇచ్చారు. నమ్రత గారి ప్రపోజల్కు ఈరోస్ సంస్థ గ్రీన్ సిగ్నల్ ఇస్తూనే ఈ సినిమా నిర్మాతలకు ఆ సంస్థ ఓ కండిషన్ పెట్టింది. మీ సినిమా ఆర్థిక కష్టాలను తీరుస్తాం, కానీ మాదో కండిషన్, ఆగడు సినిమా డిస్ట్రిబ్యూషన్ రైట్స్లో మెజార్టీ శాతం వాటా మాకు కావాలి. మీకు ఈ కండిషన్ ఓకే అయితే ఇప్పటికే తీసుకున్న అప్పునకు తోడుగా ఇంకొంత మొత్తాన్ని ఇస్తామంటూ కండిషన్ పెట్టారు. దానికి మన నిర్మాతలు ఓకే చెప్పారు. వన్ నేనొక్కనే సినిమా వల్ల అప్పటికే 10 కోట్లు నష్టపోయిన ఈరోస్ సంస్థ ఈ ఆగడు సినిమా కోసం కూడా మరో 25 కోట్ల రూపాయలను పెట్టుబడి పెట్టింది. కానీ ఆగడు సినిమా కూడా బాక్స్ ఆఫీస్ బాంబుగా మిగిలిపోయింది. నిర్మాతలు గట్టెక్కలేదు. ఈరోస్ సంస్థ కూడా నిండా మునిగిపోయిన పరిస్థితి. దీంతో 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ సంస్థ నిర్మాతలతో ఈరోస్ సంస్థ పంచాయతీ పెట్టుకుంది. మీరు ఇవ్వాల్సిన మొత్తం బకాయిలను మాకు ఇవ్వాల్సిందే అంటూ పట్టుబట్టింది. కానీ నిర్మాతలు మాత్రం చేతులెత్తేశారు. మా దగ్గర డబ్బులు లేవు, ఉన్నప్పుడు తప్పకుండా ఇస్తామంటూ ముఖం చాటేశారు. కానీ Mahesh Babu గారు, నమ్రత గారు మాత్రం ఈరోస్ సంస్థతో అలా వ్యవహరించలేకపోయారు. అందుకు కారణం ఈరోస్ సంస్థతో నమ్రత గారు అంతకుముందే కుదుర్చుకున్న డీల్. మీరు చెప్పారని ఆగడు సినిమాకు ఫైనాన్స్ చేశాం, మేము తీవ్రంగా నష్టపోయామంటూ కోర్టులకు వెళ్లేందుకు సిద్ధమవుతుంటే నమ్రత గారు వాళ్ళను అడ్డుకున్నారు. Mahesh Babu హీరోగా అందిస్తున్న శ్రీమంతుడు సినిమా డిస్ట్రిబ్యూషన్ హక్కులను మీకే ఇస్తున్నాం, అది కూడా తక్కువ ధరకే ఇప్పిస్తాం, లాభాలు వస్తే ఆ లాభాల నుంచి వాటాను మాకు ఇవ్వాల్సి ఉంటుందంటూ ఓ షరతు మీద ఆ సినిమా హక్కులను కూడా ఈరోస్ సంస్థకే ఇచ్చేశారు. శ్రీమంతుడు సినిమా నిర్మాతలైన మైత్రి మూవీ మేకర్స్ను కూడా Mahesh Babu గారు ఒప్పించారు. అఫ్కోర్స్ శ్రీమంతుడు సినిమా బ్లాక్ బస్టర్ విజయం సాధించడంతో అటు ఈరోస్ సంస్థ వాళ్ళు, ఇటు ఆ సినిమా నిర్మాతలతో పాటుగా Mahesh Babu గారు కూడా ఇచ్చిన మాట నెగ్గినట్టయింది. Mahesh విషయంలో ఈరోస్ సంస్థ పూర్తిగా సాటిస్ఫై అయింది. వాళ్ళు హామీ ఇచ్చిన డబ్బులైతే వాళ్లకు వచ్చేలే, కానీ 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ సంస్థ వాళ్ళు మాత్రం 28 కోట్ల రూపాయల బకాయి పడిపోయారు. ఆ డబ్బులను ఇవ్వకుండా నిర్మాతలు వాయిదాలు వేస్తూనే ఉన్నారు. ఆ తర్వాత రోజుల్లో ఈ సంస్థ నుంచి సినిమాలు రావడం తగ్గిపోయింది. ఏవేవో కారణాలు చెప్పి నిర్మాతల మధ్య గొడవలని చెప్పి 2018 సంవత్సరంలో అనిల్ సుంకర నుంచి రామ్ ఆచంట, గోపి ఆచంటలు విడిపోయారు. వాళ్ళిద్దరూ విడిగా 14 రీల్స్ ప్లస్ అనే కొత్త నిర్మాణ సంస్థను స్టార్ట్ చేసుకున్నారు. అటు అనిల్ సుంకర మాత్రం వేరుగా సినిమాలను తీసుకుంటున్నారు. ఈరోస్ సంస్థతో కుదుర్చుకున్న ఒప్పందంలో కీలకంగా వ్యవహరించిన రామ్ ఆచంట, గోపి ఆచంటలు మాత్రం కొన్నాళ్ళు సైలెంట్ అయిపోయారు. మధ్యలో గద్దలకొండ గణేష్ అనే సినిమా నిర్మించారు. శ్రీకారం అనే సినిమాను కూడా కొత్త నిర్మాణ సంస్థ పేరు మీదే నిర్మించారు. ఆ తర్వాత సర్కారు వారిపాట సినిమాకు కూడా సహనిర్మాతలుగా వీళ్ళు వ్యవహరించారు. కొంత మొత్తాన్ని పెట్టుబడిగా పెట్టారు. నిజానికి శ్రీకారం, గద్దలకొండ గణేష్ సినిమాలను ఈరోస్ సంస్థ పెద్దగా పట్టించుకోలేదు. చిన్న సినిమాలు కాబట్టి వదిలేశారు. కానీ సర్కారు వారి పాట సినిమాను అడ్డుకునే ఛాన్స్ ఈరోస్ సంస్థకు ఉంది. కానీ శ్రీమంతుడు సినిమా టైంలో Mahesh Babu గారితో ఏర్పడిన సాన్నిహిత్యం, ఆ టైంలో Mahesh Babu వల్ల వచ్చిన లాభాల దృష్ట్యా సర్కారు వారి పాట సినిమాను ఈరోస్ సంస్థ అడ్డుకోలేదు. తాజాగా ఇప్పుడు ఇన్నాళ్లకు మళ్ళీ akhanda 2 సినిమాతో ఈ నిర్మాతలు తెరపైకి వచ్చారు. akhanda 2 సినిమా అనేది పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అవుతుంది. 200 కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కించారని తెలుసుకుని, భారీగా క్రేజ్ ఉన్న సినిమా అని తెలుసుకుని ఈరోస్ సంస్థ కూడా కొన్నాళ్ల క్రితమే నిర్మాతలను కాంటాక్ట్ అయింది. అప్పుల గురించి, తీర్చాల్సిన బాకీ గురించి హెచ్చరించింది. అయితే ఈరోస్ సంస్థ హెచ్చరికలను నిర్మాతలు పెడచెవిన పెట్టారు. దీంతో ఆ సంస్థ మద్రాసు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. మొదట్లో సింగిల్ బెంచ్ జడ్జి ఈ పిటిషన్ను తోసిపుచ్చారు, కొట్టేశారు. మీరు ఒప్పందం కుదుర్చుకున్నదేమో 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ సంస్థతో, కానీ ఇప్పుడు వీళ్ళు సినిమాని తీసింది మాత్రం 14 రీల్స్ ప్లస్ సంస్థ నుంచి. ఆ సంస్థ ఇప్పుడు వీళ్ళది కాదు కాబట్టి మీ ఆర్గ్యుమెంట్స్ చెల్లవు అంటూ తీర్పునిస్తే ఈరోస్ సంస్థ మద్రాసు హైకోర్టులోనే ద్విసభ్య ధర్మాసనాన్ని ఆశ్రయించింది. అక్కడ కూడా ఇరు వర్గాల లాయర్ల వాదనలు విన్న తర్వాత అప్పుల వాళ్లను మోసం చేయడానికే, చట్టాల్లో ఉన్న లొసుగులను అడ్డం పెట్టుకోవడానికే కొత్త సంస్థ పేరును క్రియేట్ చేశారన్న ఈరోస్ సంస్థ వాదనతో ఏకీభవించింది. ఆ సంస్థకు బకాయిలు పడిన మొత్తం 28 కోట్ల అప్పులను వెంటనే తీర్చాలని ఆదేశాలు జారీ చేసింది. అది కూడా సంవత్సరానికి 14% వడ్డీ చొప్పున ఈ 10 ఏళ్ల కాలానికి అయిన మొత్తం వడ్డీని కలిపి అప్పులను తీర్చేయాలని ఆదేశించింది. అప్పటిదాకా సినిమాను రిలీజ్ చేయడానికి వీలేదని ఉత్తర్వులు కూడా జారీ చేసింది. 28 కోట్ల అప్పు, ఏడాదికి 14% వడ్డీ, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 10 ఏళ్ల కాల పరిమితి అంటే మొత్తం మీద 60 కోట్ల రూపాయల లెక్క తేలుతోంది. ఇంత మొత్తం డబ్బులను ఇవ్వడానికి 14 రీల్స్ ప్లస్ నిర్మాతలు మొగ్గు చూపడం లేదు. అసలు మొత్తాన్ని ఇవ్వమంటే ఎలాగోలా ఇచ్చేస్తాను, కానీ 60 కోట్లు ఇవ్వాలంటే మాత్రం కుదరదన్నది వాళ్ళ మాట. దీని గురించే గురువారం రాత్రి అంతా నిర్మాతలకు ఈరోస్ సంస్థ ప్రతినిధులకు మధ్య చర్చలు నడిచాయి. మ్యాంగో మీడియా గ్రూప్ అధినేత రామ్ వీరపనేని గారు తెలుసు కదా, అదేనండి సింగర్ సునీత గారి భర్త గారు. ఆయన మధ్యవర్తిత్వంలో ఈ రెండు వర్గాల వాళ్ళ మధ్య చర్చ జరిగింది. రామ్ గారు ఎంత ట్రై చేసినా ఇరు వర్గాల వాళ్ళ నుంచి ఓ సానుకూల స్పందన అయితే రాలేదు. కోర్టు తీర్పు ప్రకారం ఇవ్వాల్సిందేననేది ఈరోస్ సంస్థ వాళ్ళు, అసలు మొత్తాన్నే ఇస్తామని మన నిర్మాతలు పట్టుదలకు పోయారు. ఒకానొక తరుణంలో akhanda 2 సినిమాను మొత్తంగా మేమే కొంటామని కూడా ఈరోస్ సంస్థ ప్రతినిధులు ప్రపోజల్ పెట్టారట కూడా. అయితే ఫైనాన్షియల్ నుంచి నిర్మాతలకు ఇబ్బందులు ఉండడంతో ఆ నిర్ణయాన్ని తీసుకోవడానికి సాహసించలేదు. ఇది జరిగిన కథ. శుక్రవారం కూడా ఇరు వర్గాల మధ్య చర్చలు జరుగుతూనే ఉన్నాయి. మధ్య మార్గంగా ఏదో ఒక పరిష్కారం లభిస్తుందన్న ఆశ అయితే కనిపిస్తుంది. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇక చివరగా ఒక మాట, ఈ సినిమా వాయిదా పడ్డానికి మరో కారణం కూడా ఉంది. ఈ కోర్టు కేసులు, మద్రాసు హైకోర్టులు తీర్పుల గురించిన వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ సినిమాను భారీ మొత్తాలు కొనుక్కున్న డిస్ట్రిబ్యూటర్లు సినిమా రిలీజ్ డేట్కు ముందే ఇవ్వాల్సిన అడ్వాన్సులను పెండింగ్లో పెట్టేశారు. ఏ ఒక్క చోటు నుంచి కూడా ముందస్తు ఒప్పందం ప్రకారం డిస్ట్రిబ్యూటర్ల నుంచి రావాల్సిన డబ్బులు రాలేదు. దీనివల్ల నిర్మాతల వద్దకు చేరాల్సిన మొత్తంలో డబ్బులు చేరలేదు. ఒకవేళ డిస్ట్రిబ్యూటర్ల నుంచి కనుక మంచి అమౌంట్లో డబ్బులు వచ్చి ఉంటే కనుక ఓ రూపాయి అటో ఇటో చేసి అప్పుల బాల నుంచి ఈరోస్ సంస్థతో ఏర్పడిన చిక్కుల నుంచి నిర్మాతలు తప్పించుకుని ఉండేవారు. సినిమా కూడా సజావుగా రిలీజ్ అయి ఉండేది. కానీ కోర్టు కేసుల వార్తల వల్ల డిస్ట్రిబ్యూటర్లకు అనుమానం రావడం వల్ల వాళ్ళు ముందు జాగ్రత్త పడ్డారు. దీంతో నిర్మాతలు మరింత చిక్కుల్లో పడ్డారన్నమాట. కోటి రూపాయలు, 5 కోట్ల రూపాయలు అయితే Balayya గారు తీర్చేసేవారేమో, కానీ ఏకంగా 60 కోట్ల రూపాయల డబ్బులంటే ఆయన మాత్రం ఏం చేయగలరు చెప్పండి. అందుకే Balayya సైతం ఏమీ చేయలేక తన సినిమా రిలీజ్ కోసం ఉత్కంఠగా ఆయన కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇదండి ఈరోస్ సంస్థ 14 reels plus సంస్థ 60 కోట్ల అప్పుల గొడవ గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.